హాయ్ ఫ్రెండ్స్, నేను కూడా యూట్యూబ్ ఛానల్లో ఒకసారి చూసి ట్రై చేద్దాం. షాంపూ ఈనో ప్యాకెట్ వేసి మిక్సింగ్ చేసి ట్రై చేద్దాం, ఎట్లా వస్తుందో మనకు కూడా ట్రై. ముందుగా షాంపూ వేసుకోవాలి. మీరు ఏ షాంపూ వాడితే ఆ షాంపూ వేసుకోవాలి. తర్వాత కొంచెం సోడా ఉప్పు కానీ రాకపోతే ఈనో ప్యాకెట్ కానీ వేసుకోవాలి. లైట్గా వేసుకొని రెండు మిక్సింగ్ చేసుకోవాలి. బాగా పేస్ట్ లాగా అవ్వాలి. బాగా మిక్సింగ్ అయినాక పొంగద్ది, లైట్గా పొంగద్ది, ఒక జెల్లీ టైప్లో వస్తుంది. వచ్చి బాగా మిక్సింగ్ చేసుకొని మనకి కాలు పగుళ్ళు ఏమైనా ఉంటే పూసుకుంటే వారానికి రెండు సార్లు చేస్తే బాగా మనకి కాళ్ళు పగుళ్ళు అంతా స్మూత్గా బాగా వస్తుంది. ఒకసారి ట్రై చేద్దాం. యూట్యూబ్లో చూపిస్తున్నారు కాబట్టి మనం కూడా నిజమో కాదో ట్రై. ఇట్లా మిక్సింగ్ చేసుకొని తర్వాత మనకి కాళ్ళు ఎక్కడ పగులుంటాయో అక్కడ తీసుకొని ఇట్లా పూసుకోవాలి. పూసుకొని ఫైవ్ ఫైవ్ మినిట్స్ ఉంటే స్మూత్గా బాగుంటుంది. ఇట్లా రోజు చూసుకుంటే ఒక ఫైవ్ మినిట్స్ ఆగినాక క్లీన్ చేసుకొని చూసుకోండి, స్మూత్గా బాగుంటుంది. ట్రై చేశాను, సక్సెస్ అవ్వద్దో లేదో చూద్దాం. మీరు ట్రై చేయండి. Thank you.